Hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ ముగ్గులు చూస్తేనే గుర్తొస్తుంది కదండి, ఇక మనకి 2023 అయితే వెళ్ళిపోతుంది కదా, ఇక 24 అయితే స్టార్ట్ అవుతుంది కదండి. ఇక అలాగే ఇక మనమైతే 31st night అయితే ఇక మనమైతే కలర్స్ అయితే వేసుకుంటాం కదండి ఇంటి ముందు అయితే. ఇక నైట్ 9 అవుతుంది అంటే చాలండి, ఇక అందరూ బయటనే ఉన్నారు. మా బజార్లో అయితే మొత్తం అందరూ బయటనే ఉండేసి మొత్తం ఇలా చూడండి మంచి మంచిగా కలర్స్ వేసుకొని మంచి మంచి ముగ్గులు వేసుకొని అలాగే 2023కి గుడ్ బై అయితే చెప్పేశారు. ఇక 24కి అయితే welcome చెప్పేశారు అందరూ. ఇలా చూడండి, ఇక మనం ప్రతి ఒక్కళ్ళము అయితే ఇక నైట్ అయితే ఇలా 12 అయ్యేంత వరకు అయితే ఎంజాయ్ చేస్తాం కదండి. ఎప్పుడెప్పుడు కొత్త సంవత్సరం వస్తుందా అనేసి ఎదురు చూస్తాం కదా, అదొక హ్యాపీ ఫీలింగ్ కదండి. మీ అందరు కూడా ఎలా చేస్తున్నారో కామెంట్ అయితే చేయండి. అలాగే ఇలా చూడండి, ఇక మేమైతే మా ఇంటి ముందు ముగ్గులు వేసుకున్న తర్వాత ఇక అందరూ ఎలా వేశారు అనేసి అయితే మొత్తం తిరగడానికైతే తిరుగుకుంటూ మొత్తం అయితే చూసుకుంటూ వస్తున్నాము మేమైతే. ఇలా చూడండి, అందరూ ప్రతి ఒక్కరు కూడా చాలా వరకు అందరూ కంప్లీట్ చేసేసారు 12 అవ్వకముందే. ఇక కొంతమంది అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదండి, ఇంకా వేస్తూనే ఉన్నారు. ఇలా చూడండి, ఇక మొత్తం ముగ్గులు వేసిన తర్వాత అయితే ఇక 12 అయింది కదండి. అప్పుడైతే మొత్తం 12 అయిన తర్వాత అయితే ఇక మేము కూడా కేక్ అయితే కట్ చేసాము. అలాగే మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నానండి. ఈ కొత్త సంవత్సరంలో అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అయితే తెలియజేస్తున్నాను. ఎందుకు అంటే అందరూ ఈ సంవత్సరం అంతా కూడా నిండు నూరేళ్ళు చాలా చక్కగా సంతోషంగా ఉండాలని అయితే కోరుకుంటున్నామండి. ఎవరైనా సరే మంచి ఆరోగ్యాలతో మంచిగా సంతోషంతో ఉండాలనేసి కోరుకుంటున్నాను. అలాగే ఇలా చూడండి, ఇక మా వీడియోలు కూడా మీరు చూస్తూ ఉంటుంటే ఇక మావి కూడా మంచిగా రన్ అవ్వాలి మా ఛానల్ అనేది, మా ఛానల్ కూడా అని కోరుకుంటున్నానండి. అలాగే ఇలా చూడండి, ఇక మేమైతే ఈరోజంతా నైట్ అంతా ముగ్గులు వేసుకున్నాము, ఇక కేక్ కట్ చేసుకున్నాము, అదంతా వీడియో కూడా పెట్టామండి. అలాగే తెల్లారైతే ఇక మా ఫ్యామిలీ అంతా కలిసి పెద్దమ్మ తల్లి గుడికి అయితే వెళ్ళాము. ఇలా చూడండి, ఇదైతే మా ఇంటి వెనుక మా పిన్ని వాళ్ళ ముగ్గు అండి ఇది. అలాగే ఈ ముగ్గు అయిపోయిన తర్వాత మా ఇంటి ముందు కూడా వేసుకున్నాము. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా ఎలాంటి ముగ్గులు వేసుకున్నారు, ఎలా ఏం స్పెషల్ అయితే ఆ రోజైతే ఏం చేశారో తెలియజేయండి. ఇగో ఇదైతే మా ఇంటి ముందు ముగ్గు అండి. బాగుందా? బాగుంటే కామెంట్ అయితే చేయండి. అలాగే ఇక మేము కూడా మంచిగా ఆ రోజు ఫస్ట్ రోజు అయితే ఇక పెద్దమ్మ తల్లి గుడికి వెళ్ళి అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. మంచిగా అక్కడ దర్శనం చేసుకొని అమ్మవారిని, అలాగే అందరం ఫ్యామిలీ అంతా కలిసి వెళ్ళి అలాగే అక్కడ భోజనాలు వండుకొని తినేసి అయితే సాయంత్రం వరకు అక్కడే ఉండేసి వచ్చామండి. ఇదొక హ్యాపీ ఫీలింగ్ లాగా అయితే మంచిగా ఉంటుంది. అలాగే మీరు కూడా ఏమేమైతే ఎంజాయ్ చేశారో, ఎలా చేశారో కామెంట్ చేయండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye bye.